Hello friends, welcome to my channel anaganaga. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ విక్రమార్క బేతాళ కథలను కంటిన్యూ చేయమన్నారు. కానీ ఇప్పటికే పంచతంత్రం కథలు మొదలు పెట్టేశాను కాబట్టి అది ఆపలేను. అందుకే పంచతంత్రం కథలతో పాటు విక్రమార్క బేతాళ కథలను కూడా రోజు తప్పించి రోజు అప్లోడ్ చేస్తాను. కానీ నాదొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ చూశాక తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి, నాకు కూడా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఒకవేళ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ పని చూస్తే విశ్వామిత్రుడిలాగా నువ్వు కూడా స్త్రీ ద్వేషానికి గురయ్యావా అని అనుమానం కలుగుతుంది. శ్రమ తెలియకుండా నీకు విశ్వామిత్రుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శ్రీపురంలో విశ్వామిత్రుడు అనే ధనవంతుడైన ఒక యువకుడు ఉండేవాడు. అతను మంచి మనసున్న దయగల వ్యక్తి. చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు చనిపోవడంతో బంధువులు, స్నేహితులు అతని పెళ్లి బాధ్యత తీసుకున్నారు. పెళ్లి వయస్సుకు రాగానే పక్కూర్లో ఒక అందమైన అమ్మాయిని చూసి ఆమెతో వివాహం చేసి ఒక ఇంటివాణ్ణి చేశారు. విశ్వామిత్రుడి భార్య మిత్రవింద ఎంతో అందమైంది. కానీ అతనికి అనుకూలంగా ఉండేది కాదు. ఆమె ఎప్పుడూ భర్తని అసహ్యంగా చూసేది, చిరాకు పడేది. విశ్వామిత్రుడు ఆమెకి పెళ్లిష్టం లేదేమో అని మొదట్లో అనుకున్నాడు. కానీ తర్వాత ఆమె మాటల్లో అసలు విషయం తెలిసింది. ఆమె ద్వేషించేది తన్ని మాత్రమే కాదు, మొత్తం మగజాతిని అని. మగవాళ్ళు ఆడవాళ్ల పాలిటి శాపమని, ఏ ఆడది పెళ్లి చేసుకోకూడదని, నాకు పెళ్లి వద్దు అంటున్నా మా వాళ్ళు వినకుండా పెళ్లి చేశారు అని మిత్రవింద ఒక